రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా మహబూబ్నగర్ జిల్లాలో ఒక గ్రామంలో లాంచింగ్ చేస్తున్నారు భూపాలపల్లి మండలంలో రాంపూర్ గ్రామం చాలా భేద వర్గాలు ఉన్నారు ఈ గ్రామాన్ని ఈ మండలంలో పెంచుని ఈ గ్రామ నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మీరు మొన్న దరఖాస్తులు చేసుకొని అర్హులైన వారందరికీ ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు పంపారు కలెక్టర్ గారిని మమ్మల్లా మీకు ఈ రోజు మీరు మా చేతుల మీదికెళ్లి మీకు ఇండ్ల మంజూరీ ఆర్డర్లు అదేవిధంగా రేషన్ కార్డు ఆర్డర్లు ఈరోజు నెలకు వెయ్యి రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో మంజూరి ఆర్డర్ లో రైతు భరోసా కూడా ఆరు వేల రూపాయలు మీ చేతికి రోజు అందజేసి గణతంత్ర దినోత్సవం సందర్భంగా రైతు భరోసా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇందిరమ్మ ఇందు నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఈ రోజు ప్రారంభించుకోవడం నాకెంతో సంతోషంగా ఉంది ఈ రోజు ముఖ్యంగా ఎంతో మంది పేద రైతు కూలీలు మాకు భరోసా గాయ ఉండడం ద్వారా మేము కొంత ఆర్థిక ప్రయోజనం పొందాలి అని మా దృష్టికి తీసుకురావడం తోటి ఈ రోజు ఇందిరా ఆత్మీయ భరోసా నూతన కార్యక్రమాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది రైతు భరోసాలో ఈ రోజు సంవత్సరానికి ఆనాడు ఆకాశమే హద్దుగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇందరమ్మ రాజ్యంలో ఇందరమ్మ ఇండ్లు మనం ఇచ్చుకోవడం జరిగింది మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రోజు పేదల కళ్ళల్లో వెలుగు చూడడానికి పేదలను ఒక ఇంటి వాళ్ళను చేయడానికి ఇందరమ్మ ఇండ్ల కార్యక్రమాలను కూడా ఈ రోజు మనం తీసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలను నిరుపేదలను దళితులను గిరిజనులను ఆదివాసీలను బలహీన వర్గాలను మైనార్టీలను మహిళలను సంక్షేమ పదం వైపు నడిపించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ప్రభుత్వ ఉద్యోగాలను ఇవ్వడం ద్వారా తెలంగాణలో ఉంది పోమ్ okay. <gay> అమ్మా దూరమ్మా దూరమ్మా గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇండ్లు అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ కొత్త రేషన్ కార్డ్స్ తో పాటు కుటుంబ సభ్యులు ఎవరైతే పెరిగారో కొడుకుండి కోడలు ఆ సభ్యులను చేర్చడం కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో నెలకు వెయ్యి రూపాయల చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు అందించడం అదేవిధంగా ఈరోజు వాటితో పాటు ఈ నాలుగు స్కీమ్స్ రైతు భరోసా రాళ్ళు రప్పలకు గుట్టలకు కాకుండా కాసు చేసేటువంటి ప్రతి ఒక్క రైతుకు అది పది ఎకరాలు కానీ ఇరవై గాని యాభై ఎకరాలైనా వంద ఎకరాలైనా పొలం దున్నుకుని ఏదైతే వాణిజ్య పంటలు వేసుకునే ప్రతి రైతుకు కూడా ఐదు వేల రూపాయలు గత ప్రభుత్వంలో ఉంటే ఒక వెయ్యి రూపాయలు పెంచి పంటకు ఆరు వేల రూపాయల చొప్పున ఈరోజు ఈ రాంపూర్ గ్రామంలో రెండు వందల ఇరవై నాలుగు మందికి అదేవిధంగా ఇరవై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు రూపాయలు ఒక రాంపూర్ గ్రామంలో రైతు భరోసా అందించడం జరిగింది అదేవిధంగా ఈ నాలుగు పథకాలు ఏ మాట అయితే చెప్పిందో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పథకాలను అమలు చేస్తూ మరి ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా ఈరోజు ఈ పథకాలతో పాటు ప్రతి ఒక్క చెప్పిన మాట ఇంకా ఒకటి రెండు ఏమన్నా మిగిలి ఉంటే రాబోయే నాలుగు సంవత్సరాలలో కూడా తప్పకుండా ఇచ్చిన మాట అమలు చేసి తీరుతామని నిరుద్యోగ యువతకు కూడా యాభై ఐదు వేల ఏడు వందల ఏడు ఉద్యోగాలు ఇస్తూ ఈ రోజు ఉచిత కరెంటు గృహ వసతి కొరకు గాని రైతుల కొరకు గాని అందిస్తూ ఆరోగ్యశ్రీలో పది లక్షలు అందిస్తూ ఈ రోజు మహిళా సోదరి మండలకి ఉచిత బస్సు ప్రయాణము కల్పిస్తూ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వం అని తెలియజేస్తూ ఈ రోజు యొక్క రాంపూర్ గ్రామంలో అడవి గ్రామంలో ఈ రోజు గిరిజనులు దళితులు బడుగులు బలహీన వర్గాలు ఎక్కువ మంది ఉన్నారు కనుక వాళ్ళు దరఖాస్తు చేసుకున్నటువంటి మరి నూట అరవై ఇండ్లల్లో ఎలిజిబుల్ నూట పదకొండు వస్తే నూట పదకొండు మందికి ఇందిరమ్మ ఇండ్లు పూర్తిగా కట్టించి పేదలు ఉండకూడదనే ఆలోచనతో ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది రాష్ట్ర కూడా సంవత్సరానికి నాలుగున్నర లక్షల ఇండ్లు కట్టించి రాబోయే నాలుగు సంవత్సరాల్లో మరి దాదాపు ఇరవై లక్షల ఇండ్లను కట్టించి పేద కళ్ళల్లో వెలుగును చూడాలనేటువంటి దృఢ సంకల్పం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది ఈ ప్రభుత్వానికి